ధనం ఈ లోకంలో ప్రతి ఒక్కరూ వెతుకుతూ పరుగు పెట్టించే ఒక శక్తి. డబ్బు ఉంటే అన్ని సంతోషాలు లభిస్తాయా? ధనవంతులు అయితే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం లేదా? ఈ ప్రశ్నలు మీ మనసులోనూ మెదిలి ఉండవచ్చు. కాని అపరిమిత డబ్బున్నవారు ఎందుకు ప్రశాంతంగా ఉండరు? ఈ డబ్బుకు నిజమైన సంతోషానికి సంబంధం ఏమిటి? ఈ ప్రశ్నలకు లోతైన సమాధానాన్ని గౌతమ బుద్ధుడు ఒక అద్భుతమైన కథ ద్వారా చెప్పాడు. ఆ కథలోకి వెళ్దాం. చాలా కాలం క్రితం శ్రావస్తి అనే నగరంలో అనాథపిండికుడు అనే ఒక గొప్ప ధనవంతుడు ఉండేవాడు. అతని పేరు అనాథపిండికుడు అయినప్పటికీ అతని చుట్టూ సంపద, పలుకుబడి నిండి ఉండేవి. అతను తన జీవితమంతా డబ్బు సంపాదించడానికే అంకితమయ్యాడు. లెక్కలేనంత బంగారం, వజ్రాలు, భూములు, వేలాది పశువులు అన్నీ అతని వద్ద ఉండేవి. కాని అతనికి ఒక పెద్ద సమస్య ఉండేది. అది డబ్బును కోల్పోతానేమో అన్న భయం. ఎప్పుడు దొంగలు వస్తారో, ఎప్పుడు వ్యాపారంలో నష్టం వస్తుందో, ఎప్పుడు తన సంపద తగ్గిపోతుందో అని అతనికి నిద్రపట్టేది కాదు. తన సంపదను కాపాడుకోవడానికే అతని సమయం అంతా సరిపోయేది. దీనివల్ల అతనికి మనశ్శాంతి లేదు. ఆరోగ్యం కూడా చాలా దారుణంగా ఉండేది. బయటివారికి అతను ధనవంతుడిగా, సంతోషంగా కనిపించేవాడు. కాని అతనిలో కేవలం ఆందోళన, భయం మాత్రమే ఉండేవి. అనాథపిండికుడు ఒకానొక సమయంలో చాలా నిరాశకు గురయ్యాడు. ఈ డబ్బు నాకు ప్రశాంతతను ఇవ్వడం లేదు. అసలు నేను ఇంత కష్టపడటం ఎందుకు అని అతను ఆలోచించాడు. అప్పుడే అతనికి దగ్గర్లోని ఒక తోటలో బుద్ధుడు బస చేస్తున్నాడని విన్నాడు. బుద్ధుడు అందరికీ జ్ఞానాన్ని బోధిస్తున్నాడని, తాను ప్రశాంతతను వెతుక్కుంటూ అతని వద్దకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే బుద్ధుడి వద్దకు వెళ్లి వినయంగా నమస్కరించి తన కష్టాన్ని వివరించాడు. గురువుగారు, నేను ఈ గొప్ప సంపదను పోగుచేయడానికి నా జీవితమంతా కష్టపడ్డాను. కాని నాకు ప్రశాంతత లేదు, సంతోషం లేదు. నా ఆరోగ్యం కూడా క్షీణించింది. నిజమైన సంతోషం ఎక్కడ ఉంది? నేను చేసేది సరైనదేనా అని అడిగాడు. అనాథపిండికుడి గొంతులో ఒక ఆవేదన ఉండేది. అనాథపిండికుడి ప్రశ్న విని బుద్ధుడు చిరునవ్వు నవ్వాడు. అతను తన పక్కన కూర్చున్న ఒక నిరాడంబరమైన శిష్యుడిని చూపించాడు. ఆ శిష్యుడు ఎలాంటి ఆడంబరం లేకుండా సాధారణ వస్త్రాలు ధరించి మనశ్శాంతితో కూర్చుని ఉన్నాడు. బుద్ధుడు అనాథపిండికుడితో, ఈ శిష్యుడిని చూడు. ఇతని వద్ద ఎలాంటి సంపద లేదు. ఇతను భిక్షాటన చేసి తింటాడు. ఒక పూట భోజనం, ఒక వస్త్రం, ఒక ఆశ్రయం. ఇంతే ఇతని వద్ద ఉన్నది. కాని ఇతను ఎప్పుడూ ప్రశాంతంగా, సంతోషంగా ఉంటాడు. ఇతనికి ఎలాంటి భయమూ లేదు, చింత లేదు. దీనిని నీవు ఎలా అర్థం చేసుకుంటావు అని అడిగాడు. అనాథపిండికుడు గందరగోళంలో పడ్డాడు.
తనలాంటి సంపద లేనివాడు ఇంత సంతోషంగా ఎలా ఉండగలడో అతనికి అర్థం కాలేదు. అతను ఆ శిష్యుడిని ఆశ్చర్యంతోనూ కొంత ఆరాటంతోనూ చూశాడు. అప్పుడు బుద్ధుడు అనాథపిండను చూసి, ఒకడు తన జీవితాన్ని సంపదను పోగు చేయడానికే గడిపితే అతను దాన్ని కోల్పోతానేమో అన్న భయంలోనూ ఇంకా ఎక్కువగా సంపాదించాలనే అత్యాశలోనూ మునిగిపోతాడు. ఇది ఎప్పుడూ ప్రశాంతతను ఇవ్వదు. డబ్బు అనేది ఒక సాధనం మాత్రమే. అది ఎన్నటికీ నిజమైన సంతోషాన్ని ఇవ్వలేదు. ఒకడు తన భుజాలపై ఒక పెద్ద భారాన్ని మోసుకుంటూ ప్రయాణించినట్లే. అతను ఎంత పెద్ద భారాన్ని మోసినా అది అతనికి అలసటను, బాధను మాత్రమే ఇస్తుంది. అతను ఆ భారాన్ని కింద పెట్టినప్పుడే నిజమైన విశ్రాంతి, ప్రశాంతత లభిస్తాయి. అలాగే డబ్బుపై అతిగా ఆశ పెట్టుకోవడమే ఒక భారం. డబ్బు అవసరమే, కానీ దానికోసం నీ ప్రశాంతతను, ఆరోగ్యాన్ని కోల్పోకూడదు. నిజమైన సంపద అంటే నీ మనసులో ఉండే శాంతి, నీవు ఇతరులపై చూపే దయ, మరియు నీవు అనుభవించే సంతృప్తి. అంతేకాదు, డబ్బు అనేది నీరు వంటిది. ప్రవహించే నీరు స్వచ్ఛంగా, పునరుత్తేజంతో ఉంటుంది. నిలిచిపోయిన నీరు దుర్గంధం వస్తుంది. అలాగే డబ్బు కూడా ఉపయోగించినప్పుడే దానికి విలువ. నీవు నీ సంపదను ఇతరులకు సహాయం చేయడానికి, మంచి పనులకు ఉపయోగించడం ప్రారంభించినప్పుడు అది నీకు నిజమైన సంతోషాన్ని ఇస్తుంది. నీవు నీ అత్యాశను తగ్గించుకుని ఇతరులకు ఇవ్వడం ప్రారంభించినప్పుడే నీవు నిజమైన ధనవంతుడవు అవుతావు అంటాడు. బుద్ధుడి ఈ లోతైన మాటలు అనాథపిండికుడి మనసును మార్చాయి. ఆ రోజు నుండి అతను తన సంపదను కాపాడుకోవాలన్న భయాన్ని విడిచిపెట్టాడు. తన సంపదను ప్రజలకు సహాయం చేయడానికి, మంచి పనులకు ఉపయోగించడం ప్రారంభించాడు. పేదలకు అన్నం పెట్టాడు, ధర్మశాలలు నిర్మించాడు, బుద్ధుడి బోధనలను వ్యాప్తి చేయడానికి సహాయం చేశాడు. క్రమంగా అనాథపిండికుడు నిజమైన మనశ్శాంతిని, ప్రశాంతతను, సంతోషాన్ని కనుగొన్నాడు. అతను ధనవంతుడిగా ఉన్నదానికంటే ఒక ఉదార గుణం గల మనిషిగానూ ఆత్మతృప్తితోనూ జీవించాడు. అతను ఇక డబ్బుకు బానిసగా లేడు. డబ్బు అతని సాధనంగా మారింది. సారాంశం. మిత్రులారా, అనాథపిండికుడి కథ మనకు ఒక ముఖ్యమైన సత్యాన్ని తెలియజేస్తుంది. డబ్బు అనేది ఒక అవసరమే. అది జీవితాన్ని సౌకర్యవంతంగా చేస్తుంది. కాని అదే మీ జీవితానికి కేంద్ర బిందువుగా మారి మీ అత్యాశకు కారణమైనప్పుడు అది మీకు సంతోషాన్ని ఇవ్వదు. బదులుగా ఆందోళనను, భయాన్ని మాత్రమే ఇస్తుంది. నిజమైన సంపద అంటే బ్యాంక్ ఖాతాలో ఉండే డబ్బు కాదు. అది మీ మనసులో ఉండే ప్రశాంతత, మీరు చేసే మంచి పనులు, ఇతరులపై మీరు చూపే ప్రేమ మరియు మీరు అనుభవించే సంతృప్తి. డబ్బును ఒక మంచి సాధనంగా ఉపయోగించండి. దానికి బానిసగా మారకండి. అప్పుడే మీరు ఈ జీవితంలో నిజమైన సంతోషాన్ని, సంపదను అనుభవించగలరు.
ఈ జీవితం ఒక్కసారి మాత్రమే వస్తుంది. స్వర్గమైనా నరకమైనా అది మనం ఆలోచించి తీసుకునే నిర్ణయంలో ఉంటుంది. మిత్రులారా, సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇతరులు కూడా సంతోషం పడే విధంగా ప్రవర్తించండి. ఈ కథ నచ్చి ఉంటే దయచేసి my TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.